ఈ రోడ్డు మెట్రో ట్రైన్ వే చూస్తుంటే లొకేషన్ అదిరింది కదా, చాలా చాలా బాగుంది నాకైతే. ఎందుకంటే మెట్రో పిల్లర్సు, తర్వాత కింద చూస్తే రోడ్డు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే మస్తు నచ్చింది ఫ్రెండ్స్. మీరైతే గెస్ చేయండి, ఈ ప్లేస్ ఎక్కడో, ఏ సిటీలో ఉందో ఒక్కసారి గెస్ చేయండి. ఇది అప్లోడ్ చేసిన తర్వాత 3 డేస్కి నేను కరెక్ట్ జవాబిస్తాను. నేను ఎంతమంది కరెక్ట్ చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.